టాలీవుడ్ హీరో మంచు విష్ణు, ప్రభాస్, మోహన్ లాల్, మోహన్ బాబు, అక్షయ్ కుమార్, శరత్ కుమార్, బ్రహ్మానందం, ప్రీతి ముకుందన్, కాజల్ అగర్వాల్, మధుబాల వంటి స్టార్స్ కలిసి నటించిన సినిమా కన్నప్ప. రీసెంట్ గా గుంటూరులో జరిగిన కన్నప్ప ప్రీ రిలీజ్ ఈవెంట్ లో హీరో మంచు విష్ణు ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేశారు. తెలుగు హీరో మంచు విష్ణు నటించిన లేటెస్ట్ మూవీ కన్నప్ప. జూన్ 27న థియేటర్లలో కన్నప్ప విడుదల కానున్న నేపథ్యంలో రీసెంట్ గా గుంటూరులో ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. కన్నప్ప ఈవెంట్ లో హీరో మంచు విష్ణు ఇంట్రెస్టింగ్ కమెంట్స్ చేశాడు. మంచు విష్ణు మాట్లాడుతూ, కన్నప్ప ఫస్ట్ రోడ్ షో గుంటూరులోనే జరిగింది. మాకు మెమరబుల్ గా నిలిచిపోయింది. ఈ సినిమా తీయడానికి, నేను ఇక్కడ నిలబడడానికి చాలా మంది సాయం చేశారు. నాకు మా నాన్న దేవుడు, ఆయన లేకపోతే నేను లేను. అందుకే మా నాన్నకి ముందుగా thanks చెప్పాలి అని అన్నాడు. ఈ జర్నీ స్టార్ట్ చేసినప్పటి నుంచి నిన్నటి వరకు కూడా బ్రహ్మానందం గారు ఈ సినిమా విషయంలో ధైర్యం చెబుతూనే ఉన్నారు. నాకు ఫోన్ చేసి సినిమా బ్రహ్మాండంగా ఉంటుంది, ధైర్యంగా ఉండమని ప్రతి నిమిషం చెబుతూ వచ్చారు అని మంచు విష్ణు తెలిపాడు. ప్రభుదేవ ఒక కొరియోగ్రాఫర్ గా, నటుడిగా, డైరెక్టర్ గా సక్సెస్ చూశారు. ఆయన పనులన్నీ మానుకుని కన్నప్ప సినిమాకి 3 పాటలు చేయాల్సిన అవసరం లేదు, అయినా మా కోసం చేశారు. అందుకు ఆయనకు ధన్యవాదాలు. ముఖేష్ రిషి, శివబాలాజీ, రఘుబాబు ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks అని మంచు విష్ణు వెల్లడించారు. డైరెక్టర్ ముఖేష్ సింగ్ భాష రాకపోయినా కన్నప్ప సినిమా చేయడానికి వెంటనే ఒప్పుకున్నారు. సినిమా ఎప్పుడు చేస్తామో తెలియకుండానే 2017లోనే ఈ ప్రాజెక్ట్ చేయడానికి మ్యూజిక్ డైరెక్టర్ ఒప్పుకున్నారు. ఇక శివాజ్ఞ, ఎవరెవరు ఈ సినిమాలో పనిచేయాలి అనేది శివాజ్ఞతోనే జరిగింది అని మంచు విష్ణు చెప్పుకొచ్చాడు. నా మిత్రుడు ప్రభాస్ కి నేను ఎప్పటికీ రుణపడి ఉంటా. అతను కన్నప్ప సినిమా చేయడానికి కారణం నాన్న మీద ఆయనకు ఉన్న ప్రేమ, గౌరవం. నాన్న కోసం ప్రభాస్ ఈ సినిమా చేశారు, కానీ నా కోసం చేయలేదు. అతనికి ఈ క్యారెక్టర్ చేయాల్సిన అవసరం లేదు. ఈ కాలంలోనూ పెద్దల పట్ల గౌరవం, స్నేహానికి విలువ ఉందనడానికి ప్రభాస్ ఒక ఉదాహరణ. మీరందరూ అతని స్టార్డమ్ని కాదు, అతని వ్యక్తిత్వాన్ని ప్రేమించండి అని మంచు విష్ణు పేర్కొన్నాడు. మోహన్ లాల్ ఒక మహానటుడు. జీవితంలో ఒక సందర్భంలో మనందరికీ దేవుడు నిజంగానే ఉన్నాడా అనే డౌట్ ఉంటుంది. అక్కడి నుంచే భక్తి పుడుతుంది. దేవుడికి దాసోహం అవుతాం. కన్నప్ప సినిమా కూడా అంతే. ఈ ప్రయాణం ఒక వ్యక్తిగా నన్ను చాలా మార్చింది అని మంచు విష్ణు అన్నాడు. దాదాపు 50 ఏళ్ల తర్వాత కన్నప్ప కథకు చిత్రీకరించాం. 50 ఏళ్ల తర్వాత కన్నప్ప కథను మరోసారి చెప్పరా అని శివుడు నన్ను ఎన్నుకున్నాడని నేను భావిస్తున్నా. కన్నప్పను ఎన్నో సంవత్సరాలుగా ఒక బిడ్డగా చూసుకున్నా. జూన్ 27న మీ ముందుకు తీసుకొస్తున్నాం. అందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని పేర్కొన్నాడు.